హాయ్ అండి, అందరికీ నమస్కారము. నా పేరు గౌతమి. ఈ వీడియోలో అయితే నేను మీకు ఒక మంచి money saving idea అయితే చూపిస్తానండి. అది కూడాను కేవలం ఒక నాలుగు రూపాయలు ఐదు రూపాయలు చొప్పున డబ్బులు సేవ్ చేసుకుంటే మనము అరవై ఆరు వేల ఆరు వందల అరవై రూపాయల దాకా అయితే సేవ్ చేసుకోవచ్చండి. అది ఎలా సేవ్ చేసుకోవాలి, ఏ పద్ధతిలో సేవ్ చేసుకుంటే ఇంత అమౌంట్ సేవ్ చేసుకుంటాము అనేది ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఒక నాలుగు నెలల పాటే దాచుకున్నారనుకోండి, ఒక ఇరవై రెండు వేల రెండు వందల ఇరవై రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చు. అదే ఒక వన్ ఇయర్ పాటు దాచుకుంటే అరవై ఆరు వేల ఆరు వందల అరవై రూపాయలు సేవ్ చేసుకోవచ్చు. అంటే ఒక ఫోర్ మంత్స్ వాటికే దాచుకున్నారనుకోండి, నేను చూపించే పద్ధతిలో ఒక ఇరవై రెండు వేల రెండు వందల ఇరవై రూపాయలు సేవ్ చేసుకోవచ్చు. ఇలానే ఒక వన్ ఇయర్ పాటు సేవ్ చేసుకుంటే అరవై ఆరు వేల ఆరు వందల అరవై రూపాయలు అనేటివి సేవ్ చేసుకోవచ్చు అండి. ఎలా సేవ్ చేసుకోవాలి ఇక్కడ నేను మీకు ఒక బుక్లో రాసి చూపిస్తాను. అంటే వన్ ఇయర్ పాటు దాచుకోలేని వాళ్ళు ఒక ఫోర్ మంత్స్ పాటు దాచుకున్నా కానీ మనము ఇరవై రెండు వేల రెండు వందల ఇరవై రూపాయలు అనేటివి సేవ్ చేసుకోవచ్చు అండి. ఇంక ఈ ఫోర్ మంత్స్ కూడా ఇంక ఇప్పుడు నెక్స్ట్ మంత్ జూన్ కదండి, జూను, జూలై, ఆగస్ట్, సెప్టెంబర్ ఈ నాలుగు నెలలు కనుక చక్కగా ఈ పద్ధతిలో దాచుకుంటే ఒక ఇరవై రెండు వేల రెండు వందల ఇరవై రూపాయలు సేవ్ చేసుకోవచ్చు అండి. లేదు వన్ ఇయర్ పాటు దాచుకోవాలనుకుంటే అరవై ఆరు వేల ఆరు వందల అరవై రూపాయలు సేవ్ చేసుకోవచ్చు. అది ఎలాగో ఇప్పుడు నేను మీకు ఇక్కడ రాసి చూపిస్తాను. ఇంక ఇప్పుడు జూన్, జూలై, ఆగస్ట్, సెప్టెంబర్ ఈ నాలుగు నెలలు దాచుకోమని చెప్పాను కదండి, ఫోర్ మంత్స్. ఇప్పుడు జూన్ నెలలో మనకి ముప్పై రోజులు ఉంటాయి, జూలై నెలలో ముప్పై ఒక్క రోజులు ఉంటాయి, ఆగస్ట్ నెలలో ముప్పై ఒక్క రోజులు ఉంటాయి, సెప్టెంబర్ నెలలో ముప్పై రోజులు ఉంటాయి. ఇంక ఇప్పుడు ఇక్కడ ముప్పై రోజుల నెలలో ఎలా ఎలా రాసుకోవాలో చూపిస్తాను. తర్వాత ముప్పై ఒక్క రోజుల నెలలో మనం ఎలా డబ్బులు సేవ్ చేసుకోవాలో చూపిస్తాను. ఇంక ఇప్పుడు ముప్పై రోజుల నెలలో రెండు నెలలు ఉంటాయండి. జూన్ నెలను సెప్టెంబర్ నెల ముప్పై రోజులు ఉంటాయి, జూలై నెల ఆగస్ట్ నెల ముప్పై ఒక్క రోజులు అయితే ఉంటాయి ఈ రెండు నెలలు కలిపి. ఇంక ఇప్పుడు ముప్పై రోజుల నెలలో ఒక నెలకి ఇలా సేవ్ చేసుకున్నారనుకోండి, ఎంత money సేవ్ చేసుకోవచ్చు అనేది చూసి ఇక్కడ నేను మీకు రాసి చూపిస్తాను. ఇంక ఇప్పుడు మనము ఆరు ఆరు రోజులాగా అయితే డివైడ్ చేసుకోవాలండి. ముప్పై రోజుల్ని ఒక ఆరు ఆరు రోజులాగా డివైడ్ చేసుకోవాలి. ఫస్ట్ ఆరు రోజులు కూడాను నాలుగు రూపాయల చొప్పున పెంచుకుంటూ దాచుకోవాలి. అంటే ఫస్ట్ తారీఖు నలభై రూపాయలు దాచుకున్నాం అనుకోండి, రెండో తారీఖు నలభై నాలుగు రూపాయలు, మూడో తారీఖు నలభై ఎనిమిది రూపాయలు, నాలుగో తారీఖు యాభై రెండు రూపాయలు, అలా మనము సేవ్ చేసుకోవాలి. నాలుగు నాలుగు రూపాయల చొప్పున ఈ ఆరు రోజులు కూడా సేవ్ చేసుకోవాలి. ఇప్పుడు ఆరో రోజు మనము అంటే ఆరో తారీఖు మనము అరవై రూపాయలు సేవ్ చేసుకుంటాం. ఇలా కనుక సేవ్ చేసుకుంటాం అంటే నాలుగు నాలుగు రూపాయల చొప్పున పెంచుకోవాలి. అంత ముందు రోజు దాచుకున్న డబ్బులకి తర్వాత రోజుకి నాలుగు రూపాయల చొప్పున అలా పెంచుకుంటూ దాచుకోవాలండి. ఈ ఆరు రోజులు కూడాను మనము ఇలానే సేవ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఆరు రోజులు కూడాను మనం ఆరో తారీఖు అరవై రూపాయల చొప్పున దాచుకున్నాం కదండి, ఏడో తారీఖు అరవై ఆరు రూపాయలు అయితే దాచుకోవాలి. అంటే ఆరు ఆరు రూపాయల చొప్పున పెంచుకుంటూ దాచుకోవాలి ఈ ఆరు రోజులు కూడాను. తర్వాత ఆరు రోజులు ఏం చేయాలంటే మనము పదమూడో తారీఖు నూట నాలుగు రూపాయల చొప్పున సేవ్ చేసుకోవాలంటే మనము పన్నెండో తారీఖు తొంభై ఆరు రూపాయల దాకా సేవ్ చేసుకుంటాం కదా, ఆ తొంభై ఆరు రూపాయలకి ఈ పదమూడో తారీఖు మనము ఎనిమిది రూపాయల చొప్పున పెంచుకుంటూ దాచుకుంటామండి. పదమూడు నుంచి పద్దెనిమిది వరకు ఎనిమిది రూపాయల చొప్పున పెంచుకుంటూ దాచుకుంటాము. తర్వాత ఆరు రోజులు అంటే పంతొమ్మిదో తారీఖు మనము నూట యాభై నాలుగు రూపాయల నుంచి బిగించేస్తాము. అంటే పద్దెనిమిదో తారీఖు నూట నలభై రూపాయల చొప్పున సేవ్ చేసుకుంటాం కదా, ఆ అమౌంట్కి మనము పంతొమ్మిదో తారీఖు ఒక పది రూపాయల చొప్పున పెంచుకుంటూ ఆ ఆరు రోజులు కూడాను రెండు వందల నాలుగు రూపాయల దాకా అయితే సేవ్ చేసుకుంటాము. ఇప్పుడు ఇరవై నాలుగో తారీఖు రెండు వందల నాలుగు రూపాయల దాకా సేవ్ చేసుకున్నాం కదా, అప్పుడు ఇరవై ఐదో తారీఖు మనము రెండు వందల పదహారు రూపాయల చొప్పున సేవ్ చేసుకోవాలి. అంటే పన్నెండు పన్నెండు రూపాయల చొప్పున పెంచుకుంటూ సేవ్ చేసుకోవాలి ముప్పయో తారీఖు దాకా. ఇంక ఇప్పుడు మనం ఫస్ట్ తారీఖు నుంచి ఆరో తారీఖు వరకు నాలుగు నాలుగు రూపాయల చొప్పున పెంచుకుంటూ సేవ్ చేసుకుంటాం కదండి, అప్పుడు మూడు వందల రూపాయలు అయితే అవుతాయి. తర్వాత మనం ఏడో తారీఖు నుంచి పన్నెండో తారీఖు వరకు ఒక ఆరు ఆరు రూపాయల చొప్పున పెంచుకుంటూ సేవ్ చేసుకుంటాం కాబట్టి ఈ ఆరు రోజులు కలిపి నాలుగు వందల ఎనభై ఆరు రూపాయలు అయితే అవుతాయి. అండ్ తర్వాత మనం పదమూడో తారీఖు నుంచి పద్దెనిమిదో తారీఖు వరకు రోజుకి ఒక ఎనిమిది ఎనిమిది రూపాయల చొప్పున పెంచుకుంటూ సేవ్ చేసుకుంటాం కాబట్టి ఏడు వందల నలభై నాలుగు రూపాయలు అవుతాయి. ఇంకా తర్వాత మనము ఇంకొక ఆరు రోజులు కూడాను మనము పది పది రూపాయల చొప్పున పెంచుకుంటూ దాచుకోవాలండి. ఈ ఆరు రోజులు కూడా పది పది రూపాయల చొప్పున పెంచుకుంటూ దాచుకుంటే పది వందల డెబ్బై నాలుగు రూపాయలు అయితే అవుతాయి. ఇంకా తర్వాత ఇంకొక ఆరు రోజులు కూడా మనము ఒక పన్నెండు పన్నెండు రూపాయల చొప్పున పెంచుకుంటూ సేవ్ చేసుకుంటే పద్నాలుగు వందల డెబ్బై ఆరు రూపాయలు అయితే అవుతాయండి. ఇంకప్పుడు ఈ ముప్పై రోజులు మొత్తాన్ని కలిపి అంటే మనం ఆరు ఆరు రోజులకు డివైడ్ చేసుకొని దాచుకున్నాం కదండి. ఫస్ట్ ఆరు రోజులకి అంటే మొత్తాన్ని కలిపి మనము నాలుగు వేల ఎనభై రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చండి. అంటే ఈ ముప్పై రోజుల నెలలో ఇక్కడ నేను రాసి చూపించిన పద్ధతిలో కనుక సేవ్ చేసుకుంటే నాలుగు వేల ఎనభై రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చండి. ఇంక ఇక్కడ ముప్పై ఒక్క రోజుల నెలలో ఎలా సేవ్ చేసుకోవాలో రాసి చూపిస్తాను. ఈ ముప్పై ఒక్క రోజుల నెలలో కూడా మనము ఆరు ఆరు రోజులాగైతే డివైడ్ చేసుకోవాలండి ముప్పై ఒక్క రోజులని. ఇంకా ఫస్ట్ ఆరు రోజులు కూడా మనము ఐదు ఐదు రూపాయల చొప్పున పెంచుకుంటూ దాచుకోవాలి. ఫస్ట్ తారీఖు యాభై రూపాయల నుంచి బిగించేస్తాము. తర్వాత రెండో తారీఖు యాభై ఐదు రూపాయలు, మూడో తారీఖు అరవై, నాలుగో తారీఖు అరవై ఐదు రూపాయలు, అలా మనం ఐదు ఐదు రూపాయల చొప్పున పెంచుకుంటూ దాచుకుంటాము. ఇప్పుడు ఆరో తారీఖు డెబ్బై ఐదు రూపాయల దాకా అయితే సేవ్ చేసుకుంటాం కదా, ఆ డెబ్బై ఐదు రూపాయలకి ఇంకొక పది రూపాయలు పెంచుకొని ఏడో తారీఖు నుంచి ఎనభై ఐదు రూపాయల చొప్పున ఈ ఆరు రోజులు కూడా పది పది రూపాయల చొప్పున పెంచుకుంటూ దాచుకుంటామండి. ఇంకా తర్వాత పన్నెండో తారీఖు మనం నూట ముప్పై ఐదు రూపాయల దాకా అయితే సేవ్ చేసుకుంటాం కదా, ఆ నూట ముప్పై ఐదు రూపాయలకి పదమూడో తారీఖు ఇంకొక పదిహేను రూపాయలు యాడ్ చేసుకొని నూట యాభై రూపాయల చొప్పున పెంచుకుంటూ ఆ ఆరు రోజులు కూడా మనము పద్దెనిమిదో తారీఖు బట్టికి రెండు వందల ఇరవై ఐదు రూపాయల చొప్పున సేవ్ చేసుకుంటామండి. ఈ రెండు వందల ఇరవై ఐదు రూపాయలకి పంతొమ్మిదో తారీఖు మనము ఒక పదిహేను రూపాయల చొప్పున పెంచుకుంటూ పంతొమ్మిదో తారీఖు నుంచి ఇరవై నాలుగో తారీఖు వరకు ఒక ఒక ఇరవై రూపాయల చొప్పున పెంచుకుంటూ మనము మూడు వందల నలభై ఐదు రూపాయల దాకా అయితే సేవ్ చేసుకుంటామండి. అంటే ఇరవై నాలుగో తారీఖు మనం మూడు వందల నలభై ఐదు రూపాయల దాకా సేవ్ చేసుకుంటాము. ఇంకా ఈ పంతొమ్మిదో తారీఖు మనము రెండు వందల నలభై ఐదు రూపాయల నుంచి మూడు వందల నలభై ఐదు రూపాయల దాకా అయితే సేవ్ చేసుకుంటాం కదండి. అంటే ఇక్కడ మనము ఇరవై ఇరవై రూపాయల చొప్పున పెంచుకుంటూ సేవ్ చేసుకోవాలి. పద్దెనిమిదో తారీఖు మనం రెండు వందల ఇరవై ఐదు రూపాయలు సేవ్ చేసుకున్నాం అనుకోండి, పంతొమ్మిదో తారీఖు రెండు వందల నలభై ఐదు రూపాయల దాకా సేవ్ చేసుకోవాలంటే ఇరవై ఇరవై రూపాయల చొప్పున పెంచుకుంటూ సేవ్ చేసుకోవాలి. తర్వాత మనం ఇప్పుడు ఇరవై నాలుగో తారీఖు మూడు వందల నలభై ఐదు రూపాయల దాకా సేవ్ చేసుకుంటాం కదండి. ఇరవై ఐదో తారీఖు ఏం చేయాలంటే మూడు వందల డెబ్బై రూపాయల నుంచి బిగిన్ చేసుకోవాలంటే అంతకుముందు దాచుకున్న డబ్బులకి ఒక ఇరవై ఐదు రూపాయల చొప్పున పెంచుకుంటూ దాచుకోవాలంటే మనం ఇరవై నాలుగో తారీఖు మూడు వందల నలభై ఐదు రూపాయలు దాచుకున్నాం అనుకోండి, ఇరవై ఐదో తారీఖు మూడు వందల డెబ్బై రూపాయల చొప్పున దాచుకోవాలంటే ఇరవై ఐదు ఇరవై ఐదు రూపాయల చొప్పున పెంచుకుంటూ దాచుకోవాలండి. ఈ చివరిలో మటుకి మనం ఏడు రోజులు సేవ్ చేసుకుంటాము. ఫస్ట్ ఫస్ట్ ఆరు రోజులేమో ఐదు రూపాయల చొప్పున పెంచుకుంటూ దాచుకుంటాము. తర్వాత ఆరు రోజులు కూడాను మనము పది రూపాయల చొప్పున పెంచుకుంటూ దాచుకుంటాము. తర్వాత ఐదు తర్వాత ఆరు రోజులు కూడా మనం పదిహేను రూపాయల చొప్పున పెంచుకుంటూ దాచుకుంటాము. తర్వాత ఆరు రోజులు మనము ఇరవై రూపాయల చొప్పున పెంచుకుంటూ దాచుకుంటాము. తర్వాత ఏడు రోజులు ఇరవై ఐదు రూపాయల చొప్పున పెంచుకుంటూ దాచుకుంటామండి. ఇంక ఇప్పుడు ఫస్ట్ తారీఖు నుంచి ఆరో తారీఖు వరకు మనం ఐదు ఐదు రూపాయల చొప్పున పెంచుకుంటూ దాచుకుంటే మూడు వందల డెబ్బై ఐదు రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చండి. తర్వాత ఇంకా ఏడో తారీఖు నుంచి పన్నెండో తారీఖు వరకు కూడాను మనము ఒక పది పది రూపాయల చొప్పున పెంచుకుంటూ దాచుకుంటే ఆరు వందల అరవై రూపాయలు అయితే సేవ్ చేసుకుంటామండి. తర్వాత మనము పదమూడో తారీఖు నుంచి పద్దెనిమిదో తారీఖు వరకు ఒక పదిహేను పదిహేను రూపాయల చొప్పున పెంచుకుంటూ సేవ్ చేసుకుంటే పదకొండు వందల ఇరవై ఐదు రూపాయలు అయితే సేవ్ చేసుకుంటాము. తర్వాత పంతొమ్మిదో తారీఖు నుంచి ఇరవై నాలుగో తారీఖు వరకు ఈ ఆరు రోజులు కూడా మనము రోజుకి ఒక ఇరవై ఇరవై రూపాయల చొప్పున పెంచుకుంటూ సేవ్ చేసుకుంటే పదిహేడు వందల డెబ్బై రూపాయలు అయితే సేవ్ చేసుకుంటామండి. తర్వాత మనం ఇరవై ఐదు నుంచి ముప్పై ఒకటో తారీఖు వరకు ఏడు రోజులు కూడా మనము రోజుకి ఒక ఇరవై ఐదు ఇరవై ఐదు రూపాయల చొప్పున పెంచుకుంటూ దాచుకోవాలండి. అప్పుడు మొత్తం ఏడు రోజులు కలిపి మూడు వేల ఒక వంద అయితే సేవ్ చేసుకుంటాము. ఇంక ఇప్పుడు ఈ ముప్పై ఒక్క రోజుల నెలలో మొత్తం కలిపితే ఏడు వేల ముప్పై రూపాయలు అయితే సేవ్ చేసుకుంటామండి. ఇంకా ఇది ముప్పై రోజుల నెలలో ఒక నెలకి నేను మీకు నాలుగు నాలుగు వేల ఎనభై రూపాయలు సేవ్ చేసుకోవచ్చు అని చెప్పాను కదండి. ఇలానే ఇంకొక నెల కూడా సేవ్ చేసుకోవాలంటే ఇప్పుడు జూన్ నెలలో ఇలా సేవ్ చేసుకున్నారనుకోండి, సెప్టెంబర్ నెలలో కూడా మనం సేమ్ ఇదే పద్ధతిలో సేవ్ చేసుకోవాలంటే ముప్పై రోజుల నెలలో నేను నాలుగు నాలుగు రూపాయల చొప్పున పెంచుకుంటూ, అంటే ఫస్ట్ ఆరు రోజులు నాలుగు రూపాయల చొప్పున పెంచుకోమని చెప్పాను కదా, తర్వాత ఆరు రోజులు మనము ఆరు రూపాయల చొప్పున పెంచుకోవాలి. తర్వాత ఆరు రోజులు మనము ఒక ఎనిమిది రూపాయల చొప్పున పెంచుకోవాలి. తర్వాత ఆరు రోజులు మనము ఒక పది రూపాయల చొప్పున పెంచుకోవాలి. తర్వాత ఆరు రోజులు మనము ఒక పన్నెండు రూపాయల చొప్పున పెంచుకోవాలి. ఇలా కనుక సేవ్ చేసుకున్నాం అనుకోండి నాలుగు వేల ఎనభై రూపాయలు సేవ్ చేసుకోవచ్చు అని చెప్పాను కదండి. ఇలానే మనము సెప్టెంబర్ నెలలో కూడా సేవ్ చేసుకోవాలి. ఇలా సేవ్ చేసుకున్నాం అనుకోండి రెండు నెలలకు కలిపి ఎనిమిది వేల నూట అరవై రూపాయలు అనేటివి సేవ్ చేసుకుంటామండి. అండ్ అలానే మనము ఈ ముప్పై ఒక్క రోజుల నెలలో కూడా ఇప్పుడు ఇందాక నేను రాసి మీకు చూపించాను కదంటే యాభై రూపాయల నుంచి బిగించేస్తాము, ఐదు ఐదు రూపాయల చొప్పున పెంచుకుంటూ సేవ్ చేసుకుంటాం కదండి ఫస్ట్ ఆరు రోజులు కూడా. తర్వాత ఆరు రోజులు మనం పది రూపాయల చొప్పున పెంచుకుంటూ సేవ్ చేసుకుంటాం కదా. తర్వాత ఆరు రోజులు మనం పదిహేను రూపాయల చొప్పున పెంచుకుంటూ సేవ్ చేసుకోవాలి. తర్వాత ఆరు రోజులు ఇరవై రూపాయల చొప్పున పెంచుకుంటూ సేవ్ చేసుకోవాలి. తర్వాత ఏడు రోజులు మనం ఇరవై ఐదు రూపాయల చొప్పున పెంచుకుంటూ సేవ్ చేసుకోవాలండి. ఇలా కనుక సేవ్ చేసుకుంటే నెలకి ఒక ఏడు వేల ముప్పై రూపాయలు సేవ్ చేసుకోవచ్చు అని చెప్పాను కదండి. ఇలానే ఇదే పద్ధతిలో మనము ఇప్పుడు ఇలా జూలై నెలలో సేవ్ చేసుకున్నాం అనుకోండి, ఇలానే ఆగస్ట్ నెలలో కూడా సేవ్ చేసుకోవాలి. ఆగస్ట్ నెలలో కూడా మనకు ముప్పై ఒక్క రోజులు ఉంటాయి కాబట్టి ఇంకా అప్పుడు మొత్తం కలిపి పద్నాలుగు వేల అరవై రూపాయలు అయితే సేవ్ చేసుకుంటారండి రెండు నెలలకు కలిపి. ఇంక ఇప్పుడు మొత్తం ఇది four months money saving idea అని చెప్పాను కదండి. ఒక రెండు నెలలేమో ఎనిమిది వేల నూట అరవై రూపాయల చొప్పున సేవ్ చేసుకుంటాము. ఇంకొక రెండు నెలలేమో పద్నాలుగు వేల అరవై రూపాయల చొప్పున సేవ్ చేసుకుంటామండి. మొత్తం కలిపి ఇరవై రెండు వేల రెండు వందల ఇరవై రూపాయలండి. అంటే ఇలానే ఒక వన్ ఇయర్ పాటు సేవ్ చేసుకున్నారనుకోండి, ఇప్పుడు నేను మీకు నాలుగు నెలలు ఇలా దాచుకోమని చెప్పాను కదండి, ఇలానే ఒక వన్ ఇయర్ పాటు సేవ్ చేసుకుంటే అరవై ఆరు వేల ఆరు వందల అరవై రూపాయలు సేవ్ చేసుకోవచ్చండి. ఇంకా మన ఛానల్లో చాలా money saving ideas అయితే ఉన్నాయి, ఎవరికైనా కావాలనుకుంటే చూడండి. అండ్ స్కీమ్స్ గురించి కూడా ఉన్నాయి, గోల్డ్ స్కీమ్స్ గురించి, పోస్ట్ ఆఫీస్లో స్కీమ్స్ గురించి వీడియోస్. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.